హాయ్ అండి, welcome to my YouTube channel Veera's prapancham. బాగున్నారా? ఈరోజు మార్నింగ్ వచ్చి వాతావరణం అయితే ఇలా ఉందండి. ఇది వచ్చి మండే తీసిన వీడియో, ఇది మండేది. ఇంకా కాసేపు పైకి అయితే వచ్చి ఒక పది నిమిషాలు అయితే వాకింగ్ చేసుకుని వెళ్ళిపోతాం కిందకి, నేను మా చిన్నోడు కూడా. ఇంకా తర్వాత ఆడికి స్కూల్ టైం అవుతుందని చెప్పి వాడేమో స్నానానికి వెళ్ళాడు, నేనేమో వాడికి వచ్చి చపాతీ నైట్ చేసిన చపాతీ పిండి ఉంటే చపాతీ చేసి ఇచ్చేసాను. ఇంక నైట్దే కర్రీ కూడా ఉంది మా ఇద్దరికి, తర్వాత ఏదో ఒకటి చేసుకుంటాం. వాడైనా పొద్దున్నే సరిగా తినలేండి. ఇంక వాడికైతే టిఫిన్ ఇచ్చేసి వాడు వెళ్ళిపోయాడు కూడా స్కూల్కి. ఇంక నేను స్నానానికి అయితే వెళ్ళి వచ్చేసరికి ఈయన వచ్చి పూజ చేసుకుంటున్నారు. ఇంక ఈయన పూజ చేసుకుంటున్నారు కదా, నేను కూడా ఈయనది అయిపోయిన తర్వాత నేను చేసుకుంటాను. నేనంటే పెద్దగా ఏమీ చేసేయనులేండి, మామూలుగా ఏదో వీళ్ళందరూ ఎలాగా చేసుకుంటారు కాబట్టి నేను దీపం పెట్టేసుకుని దండం పెట్టేసుకొచ్చేస్తాను. ఇంక ఈయనైతే చేసుకు ఈయన రోజు చేసుకుంటారు, ఈయన మావయ్యారు అయితే ఖచ్చితంగా, అత్తయ్య గారు కూడా. నేనైతే కొంచెం బయట ఏమన్నా పనులు అవి ఉంటే మాత్రం ఇంక నేను చేయను, తర్వాత చేసుకు నాకు కుదిరినప్పుడు చేసుకుంటాను. ఈయనది అయింది. ఇంక ఇక్కడ అత్తయ్య గారు సూర్య సూర్య నమస్కారాలు అయితే చేసుకుంటున్నారు తులసమ్మకు పెట్టేసుకుని. ఇంక ఇవన్నీ అయిన తర్వాత నేను వచ్చి, మాకు టిఫిన్ కూడా అయిపోయింది అప్పటికే. ఇంక టిఫిన్ అయిన తర్వాత వచ్చి ఇంక ఇవాళ సోమవారం కదా అనేసి పప్పు టమాటో చేసి ఆలు ఫ్రై చేద్దాం అన్నట్టు ఆలు అయితే కట్ చేసుకుంటున్నాను. అలాగే ఒక పక్కన పప్పు కూడా నానబెట్టి పెట్టాను, ఒక అరగంట నానబెడితే బాగుంటుందని చెప్పి. ఇంక సోమవారం శుక్రవారం ఇంక ఇలా అయితే నేను ఎక్కువ పప్పే పెడతాను. ఇంకా పప్పు ఏదో ఒకటి వేసి పప్పు సాంబారు, ఇంకే ఇంకా రెండు రోజులు మాత్రం ఖచ్చితంగా పప్పు అయితే ఉంటుంది. తర్వాత ఎలా ఉన్నా ఇంక ఈ పక్కన అయితే పప్పు టమే పప్పు టమాటో చేద్దామని చెప్పి పప్పులో డైరెక్ట్ పప్పులో వేసేస్తానులేండి, మా తోటకూరలకు కాదు. పప్పులోనే టమాటోసు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం పసుపు, కారం కూడా వేసేసి పెట్టేసుకుంటాను. తర్వాత మళ్ళీ పప్పు అయిన తర్వాత కొంచెం చింతపండు అయితే వేసుకుంటాను, కొద్దిగా, చాలా అంటే చాలా కొంచెం. అలాగే ఇది పెట్టేసిన తర్వాత ఇది పెట్టేసి ఓ పక్కగా అయితే నేను స్వీట్ కార్న్ కూడా రాత్రి ఒలిసి పెట్టుకున్న స్వీట్ కార్న్ ఉంది, అది చిన్నోడు స్నాక్లోకి పెడదామని చెప్పి అది కూడా ఉడకబెడుతున్నాను. పొత్తుల కింద అయితే వాడికి స్కూల్లో తినడానికి ఇబ్బంది అయిద్దని ఒలిచేసి అవి ఉడికిపోయిన తర్వాత వెంటనే నేను ఫ్రై కూడా వేసేసుకున్నాను. ఇది ఫ్రై కూడా వేసేసుకుంటున్నాను. ఇంకా ఏమీ లేదులేండి, మామూలు ఉట్టిదే. ఇది కూడా అందరికీ ఇంచుమించు తెలుసు. ఆలు ఫ్రై అంటే అందరికీ చాలా సింపుల్, చాలా నచ్చుతుంది కూడా. ఎవరికైనా నచ్చి ఫ్రై అని ఉందంటే ఇది ఒక్కటే కాబట్టి ఇంక నేను ఇదైతే వేసుకుంటున్నాను. ఇది కూడా వేసేసుకున్నాను, ఇది కూడా వేగిపోయింది. ఇది వేగిపోయిన వెంటనే కొంచెం ఉప్పు, కారం, కరివేపాకు చల్లేసి కొంచెం ఉప్పు కారం కరివేపాకు అయితే చల్లేసి ఇంక ఇది కూడా అయిపోయింది. పక్కగా అన్నం పెట్టేసానులేండి. అన్నం పెట్టేసి ఇంక వీడికి క్యారేజ్ ఇచ్చిద్దామనేసరికి అత్తయ్య గారు ఈరోజు అత్తయ్య గారు మావయ్య గారు వచ్చి ఊరు వెళ్దామన్నట్టు రెడీ అవుతున్నారు. ఇంక వాళ్ళు ఊరు వెళ్దామన్నట్టు ఇంక వాళ్ళు కూడా సర్దుకుంటున్నారు, బట్టలు అవి సర్దుకుంటున్నారు. ఈ లోపు నేను వంట అయితే చేసుకుంటున్నాను. ఇంకా పప్పు అయితే తాలింపు అన్నది వేసేసి చిన్నోడికి క్యారేజ్ పెట్టి పంపించేసాను. భోజనాలు కూడా అయిపో ఇంకా తర్వాత భోజనాలు కూడా అయిపోయినాయి. భోజనాలు చేసి అత్తయ్య గారు వాళ్ళు బయలుదేరారు. ఇంకా అత్తయ్య గారు వాళ్ళు సర్దుకుని వచ్చేసరికి ఆటో వచ్చేసింది. ఆటో ఫోన్ చేస్తే ఆటో వచ్చేసింది. ఇంకా ఆటో వచ్చిన వెంటనే మా సోనీని చూడాలి మరి, దానికి ప్రయాణాలంటే చాలా ఇష్టం. మేము కూడా ఎక్కడికి వెళ్ళినా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా తీసుకెళ్ళిపోతాం, ఎక్కడికి వెళ్ళినా కారులో తీసుకుపోతాం. ఇంకా దాని గురించి దానికి ఎక్కడికో వెళ్ళిపోతున్నారు వీళ్ళని చెప్పి ఇంక శుభ్రంగా ఆటో ఎక్కి దిగదే, ఎంత దిగమన్నా దిగట్లేదు. అత్తయ్య గారు వాళ్ళకి లేట్ అవుతుంది, సర్లేండి మీరు ఎక్కండి నేను తర్వాత దించుకుంటానులే అని, అంటే కొంచెం ఒక పది నిమిషాలన్నా కొంచెం కుదురుగా ఉంటుందని చెప్పి ఇంకా అత్తయ్య గారు అయితే ఎక్కుతున్నారు. ఎక్కిన తర్వాత మావయ్య గారు కొంచెం పక్కకు జరగమన్నా కూడా జరగట్లేదు. అది దానికి అంత ఇష్టం ఊరు వెళ్ళటం అంటే. ఇంక సర్లే ఇంక నేనే దించుకుని ఇంకా మరి వాళ్ళతో ఇంతసేపు అప్పటికే చాలాసేపు టైం పట్టేసింది. అస్సలు దిగమంటే నా చేయి పట్టేసుకుంటుంది. ఇంకా వాళ్ళకైతే ఎదురొచ్చేసి దాన్ని లోపలేసేసి ఇంక వాళ్ళు వెళ్ళిన తర్వాత అయితే వాళ్ళు వెళ్ళిన తర్వాత కాదులేండి, వాళ్ళు ఉన్నప్పుడే స్టార్ట్ చేశాను ఇస్త్రీ చేయటం అన్నది స్టార్ట్ చేశాను. కానీ ఇంక వెళ్తున్నారని చెప్పి అది పక్కన పెట్టేసి ఇంక నేను వాళ్ళకి ఎదురైతే వద్దామని చెప్పి వెళ్ళాను. ఇంకొచ్చిన తర్వాత మళ్ళీ కాసేపు కూర్చుని ఏవో ఫోన్లు వస్తే మాట్లాడి ఇంక ఇస్త్రీ అయితే మొదలుపెట్టాను. ఇంక ఇది అయిపోయిన తర్వాత ఇంక సాయంత్రం పనులు ఉంటాయి. ఇంకా బయట వాకిలు తుడుచుకోవడం అని అవని ఇవని ఇంకా అవన్నీ పూర్తి చేసేసుకుని మళ్ళీ నైట్ డిన్నర్లోకి వచ్చి ఈరోజు దోశల పిండి ఇడ్లీ పిండి ఉంది. ఇంక రోజు ఇడ్లీ దోశలు ఏమేస్తాంలే అని చెప్పి మళ్ళీ పునుగులు వేసి కొంచెం బెల్లం సేమియాలా చేద్దామని అనుకుంటున్నాను ప్రస్తుతానికైతే. ఇంక ఇవి ఇస్త్రీ అయిపోయిన తర్వాత నా పనులన్నీ పూర్తి చేసుకున్న తర్వాత వెళ్ళాలి. ఈరోజు వచ్చి మళ్ళీ మా అయ్యగారు ఈరోజు కొబ్బరికాయలు తీయించారండి మా చెట్లువి. ఇంకా కొబ్బరికాయలు నేను ఈయన మధ్యాహ్నం తాగేసాము. ఒక బొండం అయితే చిన్నోడికి ఉంచాను, అదే కొడుతున్నాను. నాకు ఇది కొట్టడం అంటే చాలా భయం, అది ముఖం మీద నీళ్ళు చింపే చిమ్మేస్తాయని చెప్పి నేను అసలు కొట్టను. కానీ వాళ్ళు కొట్టాను, అలాగే అయింది. ఏదో ఒకటి అయితే మొత్తానికి బొండం మీద వేసినప్పుడు అయితే ఏదో ఒకటి జరుగుద్ది. ఇక ఇప్పుడైతే అలా జరిగింది. ఇంక ఇది అయిపోయిన తర్వాత వెంటనే వచ్చి ఈ నీళ్ళు అయితే చిన్నోడికి ఇచ్చేసాను. చిన్నోడికి ఇచ్చిన తర్వాత ఇంకా సేమియాలు వేపుకుంటున్నాను కొద్దిగా. వీడికి నెయ్యి వేసి వేపితే అసలు నచ్చదు, వాడికి అసలు నెయ్యి ఫ్లేవరే నచ్చదు. లేదంటే నెయ్యి వేసి వేపుకోవచ్చు. ఇప్పుడు అది చూసేయడు అనుకోండి, వాడు చూసినా ఆ స్మెల్ వచ్చినా ఇంకా అది అస్సలు ఆడు తినడు.
ఇంకెందుకులే అని చెప్పి ఉట్టినే వేపేసాను. ఈలోపు పాలు పెట్టుకున్నాను. ఇది మరిగిన వెంటనేనేమో కొంచెం సగ్గుబియ్యం, కొంచెం సేమియా వేసేసి మళ్ళీ అది ఉడికిన తర్వాత బెల్లం పౌడర్ అయితే బెల్లం గుండ కింద కొట్టేసుకుని అది వేసేసుకుని ఇంక ఇది వేసుకున్న తర్వాత ఉడ ఉడికిందంటే పాలు అన్నది ఇరిగిపోతాయి. అందులో కొంచెం ఇలాచీ వేసేసి ఇంకా సేమియా అయితే అక్కడితోటి అయిపోయింది. ఇప్పుడు కొబ్బరి చట్నీ చేద్దామనేసి కొబ్బరికాయలు సోమవారం పొద్దున్నే, సోమవారం కదండి దేవుడికైతే కొడతాం. ఇంకా అందుకని కొబ్బరి చట్నీ ఎందుకులే వేస్ట్ చేయడం, ఎండ ఒకటి ఉండట్లేదు, పోనీ కొబ్బరికాయ ముక్కలు ఆరబెడదామంటే ఇంకా అని చెప్పేసి కొంచెం పచ్చిమిర్చి, చింతపండు, ఇంకొకటి ఎల్లుల్లిపాయ, సాల్టు, కొంచెం ఉప్పు, కొంచెం నీళ్ళు వేసేసి కొంచెం మిక్సీ. ఇది సులువుగాను అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మా ఇంట్లో అయితే ఎక్కువ ఇదే నచ్చుతుంది, కానీ నాకెందుకో అంత నచ్చదు. కానీ ఇంక ఎండ అయితే సరిగా ఉండట్లేదని చెప్పి ఇంక ఇదే చేసేసాను. ఇంక ఇది అయిపోయి ఈ చట్నీ అయితే పట్టేసిన వెంటనే ఇంకా పునుగులు అయితే ఇంకా అది నేను కలిపింది ఏం చూపించలేదు, మొన్న ఆల్రెడీ చూశారు. ఇంకెందుకులే అస్తమానుని లెంత్ అయిపోద్దని చెప్పి ఇంక నేను అదేం చూపించలేదు. ఇంక తర్వాత అయితే నూనె పెట్టేసుకుని, ఇంక ఈయన రాలేదులేండి, ఇంక ఈయన వాళ్ళు వచ్చేసరికి లేట్ అవుద్ది. మా చిన్నోడిది నాదే అయిపోతుంది ముందు, ఇంక వాడికి వేసి ఇచ్చేసి నేను కూడా తిందాంలే అనేసి మా ఇద్దరి వరకు వేసుకుంటున్నాం. ఇంక మా ఇద్దరి వరకు వేసుకుని మేము తినేసిన తర్వాత ఇంకా మళ్ళీ వీడు తెచ్చిన క్యారేజీలు ఇంకా అవి వీడు వచ్చేసరికి ఎయిట్ అలా అయిపోతుంది, టిఫిన్లు అయ్యేసరికి తొమ్మిది అలా అయిపోతుంది. ఇంకా క్యారేజీలు అవి తోముకుని అవన్నీ చేయాలి, మళ్ళీ చేసి మళ్ళీ స్టవ్లు అన్నీ చూసుకుని ఇంక వాళ్ళతో టీ నా టిఫిన్ అయితే ఇదే ఇది సోమవారం నైట్ నా టిఫిన్ అయితే ఇది. నచ్చితే ఇంక ఇంతేండి వాళ్ళకి ఇది. ఇంక నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.